ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కశ్యపో అత్రిర్భరద్వాజో విశ్వామిత్రోధ గౌతమః జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయః స్మృతాః. శ్రీ సప్త ఋషిభ్యో నమః. ఆత్మబంధువులరా, భారతీయ సంస్కృతికి మూలాధారం వేదాలు. సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. మానవజాతి మనుగడకు అడుగడుగునా మార్గదర్శనం చేస్తూ నిస్వార్థ బుద్ధితో త్యాగమయమైన ప్రవృత్తితో తమ తమ జీవితాలను పండించుకున్న ఎందరో మహానుభావుల జీవన వైభవాలు మన వేద వాంగ్మయంలో దర్శనమిస్తాయి. వేదాలలో దాగిన రహస్యాలను మానవాళికి అందించటానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. మన ఋషుల కర్తవ్య దీక్ష, విశాల దృష్టి, విశ్వ కళ్యాణ భావన, ధార్మిక చేతన మనల్ని ఆశ్చర్యపరిచే జీవన వేదం మనకు వేద వాంగ్మయంలో ప్రత్యక్షమవుతుంది. ఆ వేద నాదాన్ని, మన ఋషుల వైభవాన్ని ఇంటింటా వినిపించాలనే ఆకాంక్షకు ప్రతిరూపమే మన ఋషులు వీడియో సిరీస్. అంతఃశత్రువులను అణిచివేసి కొన్ని ఆదర్శాలకు విలువలకు పట్టం కట్టి ధార్మిక జీవనానికి ప్రాణం పోస్తూ ఆచరణపూర్వకంగా నిరూపిస్తూ అందులోని మధురిమలను చవి చూపిస్తూ వేదనాద విభాసురమైన ఒక జీవన స్రవంతి భారతావనిలో వెల్లివిరిసింది. భారతీయుల ఆలోచన విధానం ఎల్లప్పుడూ ఆధ్యాత్మికంగా ఉండాలని, ఆత్మ వస్తువునే లక్ష్యంగా ఏర్పరచుకోవాలని మన ఋషులు సూచించారు. ఈ ఋషులందరికీ మనమెంతో రుణపడి ఉన్నాం. భక్తితో వీరిని స్మరించడం మన కనీస కర్తవ్యం. ఈ వీడియోలో మరీచి రుచి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మదేవుడు సనక సనందనాదుల తర్వాత పది మంది మానసపుత్రులను సృష్టించాడు. వారే మరీచి, అత్రి, ఆంగీరస, పులస్త్య, పులహ, క్రతు, భృగు, వశిష్ఠ, దక్ష, నారదులు.
దక్షుడు, నారదుడు తప్ప మిగిలిన వారిని నవబ్రహ్మలలోని వారిగా పరిగణిస్తారు. మరీచి సనకాదుల వలె నివృత్తి మార్గానికి వెళ్ళక బ్రహ్మ ఆదేశానుసారం సృష్టి కార్యక్రమం నందు సహాయపడుతూ తన విధిని నెరవేర్చాడు. కర్దమ ప్రజాపతి బ్రహ్మ ఆదేశానుసారం తన తొమ్మండుగురు కుమార్తెలను నవబ్రహ్మలకు ఇచ్చి వివాహం చేశాడు. వారిలో మరీచికి కళని, అత్రికి అనసూయను, అంగీరసునకు శ్రద్ధను, పులస్త్యునకు హవిర్భువును, పులహునకు గతిని, క్రతుమహర్షికి క్రియను, భృగువుకు ఖ్యాతిని, వశిష్ఠునికి అరుంధతిని, అధర్వునకు శాంతిని ఇచ్చి వివాహం చేశారు. వివాహానంతరం మరీచి తన ఆశ్రమానికి వెళ్ళి నిరంతర తపోధ్యానానురక్తుడై గృహస్థ ధర్మాలను నెరవేరుస్తూ ఆదర్శ గృహస్థాశ్రమ నిర్వహణను కొనసాగించాడు. మరీచికి కశ్యపుడను కుమారుడు, పూర్ణిమ అనే కుమార్తె కలిగారు. కశ్యపుడు వంశపరంపరలో అత్యధికులకు మూలపురుషునిగా నిలుస్తాడు. సర్వజీవరాశులను సృష్టించగల సామర్థ్యం కలిగినవాడు కశ్యపుడు. ఇతను దక్ష ప్రజాపతి పుత్రికలను వివాహం చేసుకుని సర్వభూత సంసృష్టిని చేశాడు. మరీచి మహర్షి కుమార్తె అయిన పూర్ణిమ జన్మాంతరంలో హరిపాద ప్రక్షాళనాజలముగా గంగా అనే పేరుతో పుట్టింది. పూర్ణిమకు దేవకుల్వ అనే కుమార్తె, విరజుడను కుమారుడు జన్మించారు. స్వయంభువ మన్వంతరంలో సప్త ఋషులలో ఒకరిగా మరీచిని గురించి ప్రస్తావన ఉంది. మరీచి మహర్షి మహాజ్ఞాని, విరాగి, మహాతపస్వి. ఈయన స్మృతికర్త కూడా. మరీచి మహర్షి పేరిట ధర్మశాస్త్రంలో మరీచి స్మృతి ఉంది. ఇందు ఆహ్నిక, అశౌచ, శ్రాద్ధ, ప్రాయశ్చిత్త విధులు అనేకం తెలుపబడ్డాయి. మరీచి మహర్షిచే ఎనిమిది సంహితలు వివరించబడ్డాయి. అవి జయ సంహిత, ఆనంద సంహిత, సంజ్ఞాన సంహిత, వీర సంహిత, విజయ సంహిత, విజిత సంహిత మరియు జ్ఞాన సంహిత. వీటన్నింటినీ అనంత సంహితగా పేర్కొన్నారు. మరీచి సంహితల యందు పంచరాత్రాగమ మార్గంలోని సూక్ష్మ విషయాలు వివరించబడ్డాయి. ఆగమాలు అనబడేవి ఆధ్యాత్మిక విషయాలతో కూడి దేవుని పూజా విధులను వివరిస్తాయి. మరీచి సంహితుల యందు గోపుర నిర్మాణం, పూజా విధులు, వైఖానస మహిమ, అర్చావతార విచారం, గర్భచక్రాంకిత విశిష్టత ఇత్యాదులు వివరించబడ్డాయి. బ్రహ్మదేవుడు నేటి రాజస్థాన్లోని పుష్కర్ ప్రదేశం నందు ఒకసారి యజ్ఞం నిర్వహించగా మరీచి మహర్షి దానికి పౌరోహిత్యం వహించాడు. ఆ సందర్భంలో పదివేల శ్లోకాలతో కూడిన బ్రహ్మపురాణాన్ని మరీచికి వివరించాడు. బాలధ్రువుడు అకుంఠిత దీక్షతో విష్ణువుకై తపస్సు ఆచరించాడు. ఆ సమయంలో మరీచి మహర్షి అతనికి ఆ విషయమందు మార్గదర్శునిగా నిలిచి తగు సలహాలిచ్చినట్లు పురాణాలలో తెలుపబడింది. భీష్ముడు అంపశయ్యపై ఉండగా కురుక్షేత్ర యుద్ధానంతరం మరీచి మహర్షి ఆయనను కలిసినట్లుగా తెలుస్తోంది. మరీచి మహర్షి భార్యలలో ధర్మవ్రత అనే మహాసాధ్వీమణి ఒకనాడు ఆవేశంలో ఆవిడను అపార్థం చేసుకుని శిలగా మారమని మరీచి శాపం ఇచ్చాడు. ఆ మహా ఇల్లాలు పంచాగ్నుల మధ్య కూర్చొని తపస్సు చేసి మహావిష్ణువుని మెప్పించింది. శ్రీ మహావిష్ణువు మరీచి శాపం ఉపహరించలేనిదని, కానీ పవిత్రమైన శిలగా పూజార్హత నొందుతావని శాపాన్ని సవరించాడు. ఆ శిలను దేవశిల అని అంటారు. ఈనాటికి హిందువుల గృహములలో పూజాస్థలములలో ఆ శిలను ఉంచి అందు త్రిమూర్తులు లక్ష్మి ఉన్నట్లుగా భావించి పూజిస్తారు. ఈ విధంగా మరీచి మహర్షి తండ్రి ఆజ్ఞను శిరసావహించి తన విధులను నెరవేరుస్తూ గొప్ప తపస్సంపన్నుడై ప్రజాపతులలో ఒకరై ఖ్యాతిని గడించాడు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.